Praise lord. అందరికి వందనాలు. యేసుక్రీస్తు యొక్క నామంలో నేను ఎప్పుడైతే బాప్తిసం తీసుకున్నానో, ప్రజల మధ్యకు వచ్చానో, అప్పుడు మా ఇరుగు పొరుగు వారికి అందరికీ నేను శత్రువు అయిపోయాను. యేసు ప్రభువే నిజమైన దేవుడు, ఆయన మాత్రమే రక్షకుడు, ఇంకా మిగతా వాళ్ళు దేవుళ్ళు కాదు అని నేను అనుకుని అదే చెప్తుండేవాడిని. నాకు ఎప్పుడైతే ఒకళ్ళు ఇద్దరు కనబడతారో వాళ్ళకి నేను సువార్త చెప్పేవాడిని. యేసు ప్రభుని నమ్ముకోండి, ఆయన మాత్రమే రక్షకుడు అని చెప్పి. ఏంట్రా మీ ఇంట్లో దేవతలు ఉంటే నువ్వేంటి యేసు ప్రభు దేవుడు అని వాళ్ళు నమ్ముకోమని చెప్తున్నాను అని మా ఇరుగు పొరుగు వారు అందరూ నన్ను నిందించడం, నన్ను ఎగతాళి చేయడం, హేళన చేయడం అని స్టార్ట్ చేశారు. నేను వాళ్ళు ఎంతమంది ఎగతాళి చేసినా హేళన చేసినా నేను బాధపడలేదు, అలాగే ముందుకు సాగిపోయా. నేనేం చేశానంటే అలాగే దేవుళ్ళు అలా ముందుకెళ్ళే సమయానికి మా ఊర్లో ఒక దుష్టుడు నా మీద కన్నేశాడు. ఈడి శక్తి ఏంటో చూద్దాం, ఈడు నమ్ముకున్న దేవుడి శక్తి ఏంటో చూద్దామని అతను మనసులో అనుకుని నేను చర్చిలో పడుకుంటా. నేను 2016 నుంచి 2019 వరకు నేను 4 సంవత్సరాలు చర్చిలోనే పడుకున్నాను. నేను ఒకప్పుడు మ్యారేజ్ అవ్వలేదు కాబట్టి, నేను యవనస్తుడు కాబట్టి నేను చర్చిలో పడుకునేవాడిని నేను. అయితే ఆ దుష్టుడు ఏం చేశాడంటే, నేను చర్చిలో పడుకున్న ఆ టయానికి అతను నాకు దర్శనం కనబడుతుంది. అతను చర్చి ఎదురు వచ్చి, అదిగో ఆ చర్చిలో నిద్రపోతున్నాడు, మీరు వెళ్ళి అతని యొక్క ప్రాణాన్ని తీసుకుని నా దగ్గర రాండి అని చెప్తున్నాడు. అతని దగ్గర నుంచి కొన్ని దురాత్మలు శక్తులు నా మీద వచ్చి నాకు ప్రాణాలు తీసుకోవడానికి వస్తున్నాయి అన్నమాట. అప్పుడు నాకు భయంకరంగా పెయిన్ వచ్చి బాడీలో నేను అరుస్తున్నా. అప్పుడు నా అరుపులు ఎవరికి వినపడలేదు, కానీ ఏసయ్యా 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 అని నేను అరుస్తున్నాను. అంతలోనే నాకు తెలియకుండా ఆ యొక్క శక్తులు వెనక్కి వెళ్ళిపోయినాయి. మరుసటి రోజు నేను ఊర్లో వెళ్ళాను. ఆ దుష్టుడు నన్ను చూసి తల కింద దించుకుంటున్నాడు. ఏంటి నా కల వచ్చింది, నిజమా అబద్ధం? నేనే ఫస్ట్ టైం షాక్ అనమాట. అలాగే జరుగుతున్న ఆ టైంలో నేను ఇంకా అలాగే ప్రార్థన చేస్తూ ముందుకు వెళ్తున్నాను. ఆ టైంలోనే నాకు ఈ క్రిస్మస్ పండుగ దగ్గర వచ్చింది. ఆ టైంలో నేను దేవుని యొక్క పనిలో నేను నిమగ్నమైపోయాను. అప్పుడు దుష్టుడు మరలా నా మీద ప్రయోగం చేసి మళ్ళా వదలడం అనమాట. మళ్ళా నేను ప్రార్థన చేయడం, వాటిని జయించడం అలాగే జరుగుతుంది అనమాట. ఇంకా అలాగే నేను దేవుడు యేసు ప్రభు నిజమైన దేవుడు అని సువార్త ప్రకటించిన విషయంలో నేను తగ్గలేదు. అప్పుడు మా ఊర్లో ఇంకో దుష్టుడు నాకు ఎదురయ్యాడు. అతను వచ్చి చెప్తున్నాడు డైరెక్ట్గా, ఏయ్ బాబు, నువ్వు ఆ యేసు ప్రభుని వదిలేయి, వదలకపోతే మాత్రం నీకు ఉంటుంది, నువ్వు బ్రతకవు నా చేతిలో అంటున్నాడు. నేను ఎందుకు వదలాలి? ఆయన దేవుడు, నిజమైన దేవుడు అంటే నేను నిన్ను చంపేస్తా, నిన్ను మింగేస్తా, నువ్వు బతికుండగా నిన్ను మింగేస్తా నేను అంటున్నాడు. నువ్వేం మింగేది? యేసు ప్రభువే నిజమైన దేవుడు, ఆయన మాత్రమే చేయిస్తా అనేవాడిని నేను. అతను అలా అని ఇంకా అతనితో యుద్ధం స్టార్ట్ అయింది. అతనేమో రోజు వేధించడం. నేను ఎప్పుడైతే ఆ శక్తులు నా మీద వదులుతారో అప్పుడు నాకు క్లియర్గా అర్థమయ్యేది. నా ఈపు మీద వచ్చి ఈపు వెనక భాగం వైపు నాకు తెలియని అది నొప్పి బాధ కలిగేది. వచ్చి డేగలు వచ్చి వెనక వచ్చి ఆ గోరుతో అలా గీకితే ఎలా నొప్పి వచ్చిందో అలా నొప్పి వచ్చేది అనమాట. ఇంకా నాకు అర్థమైపోయేది, ఎస్ దుష్టుడు మళ్ళా స్టార్ట్. ఇంకా అర్థమైపోయేది, ఎస్ సరే ప్రతిరోజు అలాగే డైలీ అలాగే జరుగుతుండేది. నేనైతే వీళ్ళు దుష్టులు నా మీద ఇంకా అటాక్ స్టార్ట్ చేశారు వీళ్ళు. నేనైతే ప్రార్థన బలంగా ఉండాలని నేను ప్రతిరోజు చర్చిలోనే పడుకునేవాడిని, చర్చిలోనే గంటలు గంటలు ప్రార్థన చేసేవాడిని. అలాగా ఇంకా యేసు ప్రభు యొక్క సువార్త ప్రకటించే విషయంలో నేను తగ్గలేదు, అలాగే ఉన్నాను. ఇంకా ఊర్లో అయితే అనుకున్నారు కొంతమంది, ఊరు మొత్తం కాదు కొంతమంది, ఈడు బాగా ఓవర్ చేస్తున్నాడు, యేసు ప్రభు యేసు ప్రభు అని అందరినీ ఎక్కడ పడితే అక్కడ యేసు ప్రభు అని ప్రకటిస్తున్నాడు, ఈడిని మాత్రం ఎక్కడో ఒక చోట ఈడు దొరుకుతాడా అని ఎదురు చూస్తున్నాడు. అలాగే ఒక టైం వచ్చింది, గడ్డి మందు కొట్టాను. గడ్డి మందు కొడితే మా పొలం పక్కన ఇంకో పొలం వాళ్ళకి కొద్దిగా పడింది అనమాట. పడితే ఆ మొక్కలు ఏమైందంటే కొంచెం కలర్ మారింది, ఎల్లో కలర్లో మారింది అనమాట. మిరపకాయ తోట వేశారు, అది చిన్న చిన్న మొక్కలు, మొక్క వేసి ఒక 10 రోజులు అవుతుంది అనమాట. ఇంకా వాళ్ళైతే ఏమనలేదు, ఇంకా పక్కన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వచ్చి వాళ్ళకి చెప్పారన్నమాట, అతన్ని మీరు వదులుతారా అని చెప్పేసి ఏదో ఒకటి అతన్ని పట్టించండి, పంచాయతీ పెట్టించండి, పంచాయతీలు తీసుకొచ్చి అతన్ని ఖచ్చితంగా జరిమానా వేయిద్దాం అని వాళ్ళతో చెప్పారు. వాళ్ళేమో మాకు శత్రువులేం కాదు, అప్పటి నుంచే ఇంకా శత్రువులు అయిపోయారు.
నా కోసం 4-5 తండాల జనాలు వచ్చారు. నేను చేసిన పెద్ద నేరం ఏం కాదు, పంచాయతీ, అది కూడా వర్షం పడుతుంది అప్పుడు, వర్షంలోనే పంచాయతీ పెట్టి నేను చేసిన నేరం ఏం లేదు, కానీ అతను కావాలనే మందు కొట్టి ఆ పొలం మొత్తం నాశనం చేశాడని పంచాయతీలో కొంతమంది నాకు నేనంటే పడని వాళ్ళు అరుస్తూ నా మీద నింద వేసి నాకు అయితే 40,000 జరిమానా వేశారు పంచాయతీ వాళ్ళు. అయితే నేను కొట్టలేను, నేను తప్పేం చేయలేదు, మీరే నాకు న్యాయంగా మీరు తీర్పు ఇవ్వలేదని ఆ పంచాయతీ నుంచి బయటికి వెళ్ళిపోయాను. ఇంకా తప్పలేదు, ఆ 40 ఏళ్ళలో ఎట్టగొట్టావో మా పొలం కట్టు ఆయనే కదా, మాట్లాడి ఒక 25,000 డబ్బులు ఇచ్చాం. వాళ్ళు మేము బాగానే ఉన్నాం, కానీ మధ్యలో ఉన్న ఇల్లు కొంతమంది ఉంటారు కదా, వాళ్ళే చీప్ అయిపోయారు నా ఎదుట. అది ఒకటి జరిగింది. దాని తర్వాత ఈడు చూద్దాం, అలాగే నేను అలాగే ప్రార్థన చేస్తూ అలాగా నా దేవుడిలో నేను బలంగా ఉన్నప్పుడు నాకు దేవుడి దగ్గర కొన్ని కలలు వచ్చేది. దేవుడి యొక్క పాటలు రాయడం, కొన్ని పాటలు నాకు వినపడేది. ఆ పెన్ను పాటలు రాసేది. ఆ పాటే నేను వింటూ కొన్ని బుక్స్ కూడా, నోట్ బుక్లో నేను కొన్ని పాటలు కూడా రాశాను. అలాగే దేవుడిని బలపడుతూ ముందుకు వెళ్తున్నాను. అప్పుడు వీళ్ళు దుష్టులు ఈయన్ని ఏదో విధంగా ఈ ఊర్లో వీడు లేకుండా చేయాలని వాళ్ళు 2016 నుంచి నా మీద కంకణం కట్టుకున్నారు కొంతమంది. వాళ్ళలో ఆరుగురు ఉన్నారు, ముఖ్యంగా ఆరుగురు ఉన్నారు. ఆరుగురు వాళ్ళు నన్ను వెంబడిస్తూనే ఉన్నారు, ఈయన్ని ఎక్కడో ఒకటి ఏదో ఒకటి చేయాలని. నేను కొన్ని కోళ్ళు పెంచుకున్నా, మాది అక్కడ ఇక్కడ తెచ్చి ఆ జాతి కోళ్ళు తీసుకొచ్చి అక్కడ 2 అక్కడ 4 అలా తీసుకొచ్చి పెంచుతున్న కోళ్ళు అవే దేవుని వల్ల అభివృద్ధి పొంది ఫలించి విస్తరించాయి అనమాట. 200 కోళ్ళు అయ్యాయి. 2021లో ఆ 200 కోళ్ళు వీళ్ళు మత్తిరించి చల్లి ఏదో గింజలు చల్లారనుకుంటా తినేసి ఒక్క రోజులోనే 200 కోళ్ళు చనిపోయాయి. అప్పుడైతే నేను చాలా బాధపడ్డా. ఇంకా ఇళ్ళే పని నాకు అర్థమైంది, ఇంకేం చేస్తాం, మనం దేవుణ్ణి నమ్ముకున్నాం, నువ్వు చేసావని వెళ్ళి ఎవరైనా తిట్టగలమా, చెప్పగలమా? లేదు కదా. ఇంకా ఆ టైంలో నేను బాగా కృంగిపోయా. ఇంకా ఆ టైంలో ప్రభువా నువ్వే ఉన్నావని ఆయన మీద భారం మోస్తూ అలా వెళ్ళిపోతున్నా. మళ్ళా వాళ్ళ దుష్టులు మళ్ళా నా మీద ఆగలేదు. ఇంకా నా పిల్లలకు జ్వరం రావడం, నా పిల్లలకి ఏదో ఒకటి సమస్య రావడం అలా చేస్తున్నారు. దాన్ని కూడా లెక్క చేయలేదు. ఇంకా నేను మా ఇంట్లో పిల్లులు పెంచుకున్నా. పిల్లులు చనిపోతున్నాయి. కుక్కలు పెంచా, కుక్కలు చనిపోతున్నాయి. ఇంకా లాభం లేదు. ఒక పప్పిని పెంచా, పప్పి బాగానే ఉంది. కానీ ఆ పప్పి కూడా ఆ దుష్టులు ఎవరైనా మా ఇంటి నుంచి అటు వస్తే మాత్రం దుష్టులు మాత్రం తరిమేది. మంచి జ్ఞానవంతురాలు పప్పి. ఆ పప్పిని కూడా చేతబడి చేసి ఆ పప్పి కూడా మా ఇంటికి రాకుండా చేశారు. ఆఖరి కుక్కను కూడా వదలలేదు వీళ్ళు దుష్టులు. అలా కుక్క కూడా నా ఇంటి నుంచి శాశ్వతంగా వదిలేసి అది పిచ్చిది అయిపోయి ఊరికి వెళ్ళిపోయింది. బజార్ కుక్క అయిపోయింది అది. ఇంకా నేను చాలా బాధపడుతున్నాను, లాభం లేదు, ఈ ఊర్లో నుంచి నేను వెళ్ళిపోవాలని 2022 నుంచి నేను ఫిక్స్ అయిపోయా. ఏదో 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 విధంగా చేసి వెళ్ళిపోదాం అని నేను ఆలోచన చేస్తున్నా. ఆ టైంలో వీళ్ళు దుష్టులు ఇంకా నా మీద ప్రయోగం చేస్తూనే ఉన్నారు. చాలా 2024 పోయిన సంవత్సరం నేను పొలం వేసా. పొలం వేసినప్పుడు కూడా ఆ పొలం బాగా పండి వస్తున్న ఆ టైంలోనే దుష్టులు ఏం చేశారు కానీ మొత్తం ఒకరోజు టమాటా తోట వేస్తే ఒక్కరోజు మొత్తం కాలి బుడిదైపోయింది. ఆకులన్నీ పైన అయితే కాయలు మాత్రం పండి ఇలా రాలిపోతున్నాయి. కందులు వేసి ఆ కంది కూడా మొత్తం పురుగులు వచ్చిపోయాయి. ఇంకా అవి కూడా నేను చేస్తున్న ప్రార్థన ఏమవుతుంది, నా భక్తి ఏమవుతుందని నేను చాలా బాధపడ్డా. ప్రభా, నేను పాపం చేస్తున్నాను కాబట్టి నా దుష్టులే నా మీద అటాక్ చేస్తున్నారేమోనని నన్ను నేను సరి చేసుకుని అలా ముందుకు వెళ్తున్నా. ఆ టైంలోనే 2025 రాని వచ్చింది. వీళ్ళు ఆరుగురు కలిసి ఉపాయం పొందుతున్నారు, ఎక్కడ దొరికితే వీడిని వేసేద్దామని. ఒక టైం రాని వచ్చింది. 2025 ఫిబ్రవరి నెల నేను నిద్రపోతున్నా. ఆ టైంలో డైరెక్ట్గా ఒక పాము వచ్చి నా చిటికిని వేలు మీద ఇక్కడ కరిచింది. పామే, 2 గుర్తులు ఉన్నాయి, బ్లడ్ కారుతుంది. చూస్తే టైం 2 గంటల 45 నిమిషాలు అవుతుంది. నేను లేచి షాక్ అయిపోయి వెళ్ళి, నేను ఆర్ఎంపీ కదా, నేను కొంచెం భయపడలేదు. బయట వెళ్ళి నేను ఆకులు తిన్నా, వేపాకు తింటే చాలా తీయగా ఉంది. నేను ఇంకా షాక్ అయిపోయా, ఇది మాత్రం పామే అనుకుని. ఈ పాము ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు కానీ ఏదైనా ఏసునామములో ఇది నాకేం హాని చేయకుండా ఉండును కాక అని చెప్తూ ప్రార్థన చేస్తూ ఉన్నా. ఉదయాన్నే లేచి మా పాస్టర్ గారికి ఫోన్ చేసి 5 గంటలకి ఇలా అలా జరిగింది అంటే ఆయన కూడా ప్రార్థన చేశారు. తర్వాత 5:30 ఆ టైంకి మళ్ళీ వెళ్ళి వేపాకు తిన్నా, అప్పుడు చేదుగా ఉంది. దేవునికి స్తోత్రం అని ఇంకా దానికి ఇంకా ఆ విషయంలో దేవుడు నన్ను బాగు చేశాడని నేను నమ్మాను నేను. తర్వాత లాభం లేదు, వెళ్ళిపోదామని అలా అనుకున్నా. కానీ వద్దులే, మన ఊరు నుంచి ఎందుకు వెళ్ళిపోదాం, వద్దులే అని నేను నా మనసులో ప్రార్థన చేసుకుని, ప్రభా ఇలా నష్టాలు జరుగుతున్నాయి ఏంటి ప్రభా, ఈ ఊర్లో నేను ఉండాలని నేను అనుకుంటున్నాను, నీ సేవ చేయాలని అనుకుంటున్నాను, నువ్వేంది మౌనంగా ఉన్నావు నా విషయంలో అని ప్రార్థన చేస్తే, ప్రభా నువ్వు చిత్తమైతే ఈ ఊర్లో నుంచి నన్ను వెళ్ళకుండా నన్ను ఆపు, నేను ప్రార్థన చేస్తున్నా. అలాగే జరుగుతున్నది. ఇంకా ఈ సంవత్సరం మార్చి 16వ తారీఖున ఏం జరిగిందో కానీ నేను పొలం దగ్గర నుంచి ఇంటికి వచ్చే సమయానికి నా భార్య కరెంట్ షాక్ తగిలి రెండు చేతులు కాలిపోయాయి. ఈ 3 ఏళ్ళు, ఈ 3 ఏళ్ళు అప్పుడే డాక్టర్లు తీసేయాలన్నారు. నేను ఇష్టం ఉంది, తీపి లేదు. ఇప్పుడైతే ఈ ఏలు కట్ అయిపోయింది, ఈ ఏలు కట్ అయిపోయింది. ఇక మిగతా ఏళ్ళు ముడుచుకున్నాయి. ఇప్పుడు ఈ రెండు ఏళ్ళే పనిచేస్తున్నాయి మిస్సెస్. అప్పుడు ఇంకా చాలా బాధపడ్డా, ఇంక లాభం లేదని గాడి దండకి నమస్కారం అని చెప్పేసి మా దగ్గరలో ఉన్న వినుకొండ టౌన్కి వచ్చేసాను. వచ్చి దేవుని సువార్త స్టార్ట్ చేయాలని, దేవుని మీద, దేవుని నా పట్ల తన ఉద్దేశం ఏం కలిగి ఉన్నాడో అది నేను చేయాలని ఆశతో ఉన్నాను. కాబట్టి ఈ వీడియో చూస్తున్న వ్యూవర్స్ మీరందరూ ఈ వీడియో చూసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్కరికి దేవుని రక్షణ సువార్త చేరాలి. మీరే ఈ విషయంలో నాకు సహాయం చేయండి. నా కుటుంబం కూడా ఈ పరిచర్య ద్వారా బలం పొంది మేము కూడా ఆత్మీయంగా ఆర్థికంగా బలం పొందే విధంగా వ్యూవర్స్ అందరూ మీరు నాకు సపోర్ట్ చేయాలని ప్రతి ఒక్కరు ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్నారు. ప్రతి ఒక్కరు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ప్రభు కృప అందరికీ తోడై ఉండి ముందుకు నడిపించును గాక. ఆమేన్.